జై మా బగలాముఖి. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో అద్భుతమైన వశీకరణ మంత్రం గురించి చెప్తాను. ఈ యొక్క విధి చేసినట్లయితే మీ యొక్క ప్రియుడు లేదా ప్రియురాలు ఎక్కడ ఉన్నా కానీ పరుగెత్తుకుంటూ వస్తారు. అలాగే భార్యాభర్తల మధ్య ఎంత దూరం ఉన్నా కానీ ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు. మీరు ఎన్నో వశీకరణ మంత్రాల ప్రయోగాలు చేయవచ్చు, కానీ అవి పనిచేయకపోవచ్చు. ఆఖరిసారిగా ఈ యొక్క వశీకరణ ప్రయోగం చేసి చూడండి. ముందుగా ప్రయోగం ఎలానో చెప్తాను. ఈ యొక్క విధిని పౌర్ణమి నుంచి అమావాస్య వరకు చేయాలి. రోజు ఒకే సమయంలో ఏదైనా చెరువు దగ్గరికి వెళ్ళండి. మీకు దగ్గరలో నీళ్లు నిలువుగా ఉండాలి. అలాగే ఆ నీళ్లలో చేపలు కూడా ఉండాలి. మీరు వెళ్ళేటప్పుడు పిండి అలాగే బెల్లం తీసుకుని వెళ్ళండి. రోజు ఒకే స్థానంలో కూర్చోవాలి కూడా. అలాగే రోజు ఒక మాల మంత్రజపం చేయాలి. మంత్రజపం చేస్తూ ఒకసారి మంత్రం చదివి ఆ యొక్క బెల్లంని మరియు పిండిని నీళ్లలో విసిరాలి. అలాగా 108 సార్లు చేయాలి. మంత్రజపం పూర్తి అయిన తరువాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళండి. మంత్రజపం చేసే సమయంలో తెల్లని వస్త్రాలు ధారణ చేయకూడదు. మిగతా ఏ రంగుల వస్త్రాలు అయినా వర్తిస్తాయి. అలాగే మంత్రం చెప్తాను, నోట్ చేసుకోండి. ఓం నమో ఆదేశ్ కామాఖ్యాదేవి को जल मोह दल मोह जंगल की रनी मोह, भट चलता बटोही मोह, दरबार बैठा राजा मोह, पलंग बैठी रानी मोह, मोहिनी मेरा नाम मोह, जगत संसार तारा तरीला तोतला तीनों बसे कपाल, सिर चढ़े मातू के दुश्मन करो पमाल, माता मोहिनी देवी की दुहाई शब्द सांचा पिंड काचा, चालो मंत्र ईश्वरो वाचा। ओम नमो आदेश कामाख्या देवी को जल मोह दल मोह जंगल की रनी मोह, भट चलता बटोही मोह, दरबार बैठा राजा मोह, पलंग बैठी रानी मोह, मोहिनी मेरा नाम मोह, जगत संसार तारा तरीला तोतला तीनों बसे कपाल, सिर चढ़े मातू के दुश्मन करो पमाल।
माता मोहिनी देवी की दुआई, सद्द सांचा पिंड काचा, चालो मंत्र ईश्वरो वाचा। ముందుగా మంత్రం పూర్తిగా అభ్యాసం చేసుకుని తరువాత ప్రయోగం చేయండి. అవసరం ఉన్నవారు ఉపయోగించుకోండి. జై మా బగలాముఖి.